హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేయండి ఎప్పట్లాగానే. అండ్ ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను. I think మెయిన్గా అబ్బాయిలకి అనమాట. అండ్ ఒక అమ్మాయికి సంబంధించి ప్రతి ఒక్క అబ్బాయి కూడా తెలుసుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అనమాట ఇది. సో మీ అందరికీ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్లో చాలా మంచి కంటెంట్ ఉంటుంది. అండ్ ఓల్డ్ వీడియోస్ కూడా మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు. మన ఛానల్లో చాలా వరకు చాలా మంచి వీడియోస్ అండ్ యూజ్ అయ్యే వీడియోస్ మాత్రమే ఉన్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే మీకే అర్థమైపోతుంది. అండ్ ఈరోజు విషయానికి వచ్చేస్తే, అండ్ నార్మల్గా నేను ఏదైతే చెప్పానో స్టార్టింగ్లో, అండ్ చాలామంది ఏంటంటే నార్మల్గా తెలీదు అనమాట కొన్ని కొన్ని విషయాలు. అబ్బాయిలు ఏంటంటే I think తెలిసి తెలియక కొన్ని కొన్ని మిస్టేక్స్ అయితే ఎవరైనా చేస్తుంటారు. పర్టికులర్గా ఈరోజు ఏంటంటే ఒక అమ్మాయికి సంబంధించి అబ్బాయిలు చేస్తున్న మిస్టేక్ ఏంటి అనేది చెప్తాను. అండ్ ముఖ్యంగా మిస్టేక్ అనే దానికన్నా కూడాను మీరు ఇంపార్టెంట్గా తెలుసుకోవాల్సిన విషయం అని నేను చెప్తున్నాను అనమాట. అండ్ వాటిల్లో నెంబర్ వన్ ఏంటి అంటే, అండ్ నార్మల్గా చాలామంది ఇలా పేరు చెప్పేసి చాలామంది అనమాట జస్ట్ అది ఎలా అంటే ఒక ఆర్టిఫిషియల్ లాగా లేకపోతే ఒక ఏదో అవసరానికి లాగా వాడేసుకుంటున్నారు ఒక పదం అనమాట. జస్ట్ చిన్న లైన్ అయినప్పుడు ఇలా పోర్ట్రే అయిపోతుందంటే ఏదో ఆశించో లేకపోతే వేరే వేరే థాట్స్ బ్రెయిన్లో పెట్టుకునో చాలామంది I think ఈ ఫేక్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనమాట. అండ్ బట్ గుర్తుపెట్టుకోండి గాయస్, అండ్ ఎప్పుడు కూడాను ఇలాంటి ప్రేమ పేరు చెప్పేసి ఏ అమ్మాయితో కూడా ఆడుకోవద్దు. అండ్ డెఫినెట్లీ ఇది మీకు చాలా సిల్లీగా చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. అంటే కొంతమంది కొట్టి పారేస్తూ ఉంటారేమో, కానీ I think నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. ఎందుకు అంటే అలా చేసిన వాళ్ళు చాలా దారుణమైన సిచ్యువేషన్స్లో ఉన్నారనమాట. I think ఎవరైనా ఒక అమ్మాయిని ట్రూగా ఇష్టపడి I think అంటే ట్రూగా ఇష్టపడకుండా ట్రూ ఇష్టపడుతున్నట్టు యాక్ట్ చేయడం కావచ్చు, లేదంటే నమ్మించి మోసం చేయటం కావచ్చు, వేరే వేరే ఆప్షన్స్కి వెళ్ళటం కావచ్చు, ఇట్లాంటివి ఎవరు చేసినా ఓకే, దానికి తగ్గ కర్మ అనేది అనుభవిస్తారు అనుకోండి. కాకపోతే ఏంటంటే యాక్చువల్లీ నేను ఇక్కడ గర్ల్స్ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి చెప్తున్నాను. సో ఎవరైనా సరే ఇలా ఫేక్గా రిలేషన్స్ మెయింటైన్ చేయాలని ట్రై చేయమండి. అసలు మీ రిలేషన్లోకి వెళ్ళమాకండి మీకు అలాంటి నెగిటివ్ థాట్స్ ఏమైనా బ్రెయిన్లో ఉన్నట్లయితే. ఎందుకంటే మీరు జస్ట్ అది ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవుతారో, టైంపాస్ లాగా ఫీల్ అవుతారో, బట్ అవతల వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు అనుకోండి, బట్ తర్వాత వాళ్ళు పడే పెయిన్ ఉంటుంది కదా, అది డబల్ తిరిగి వస్తుంది అనమాట మీకు కూడా లైఫ్లో ఏదో ఒక రోజు. సో కాబట్టి అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఒక అమ్మాయి ఏడుపు అనేది అంత ఈజీగా వెళ్ళిపోదు, అది ఏదో ఒక రూపంలో మీకు రిటర్న్ అయ్యి మళ్ళీ ఏదో ఒక శాపంలాగా తగులుతుంది అనమాట. యాక్చువల్లీ మీరు అందరూ అనుకోవచ్చు ఏంటి మీరు ఇలా మాట్లాడుతున్నారు అని, బట్ రియాలిటీలోకి వస్తే తెలుస్తుంది. ఎందుకంటే దాదాపు నైంటీ పర్సెంట్ అమ్మాయిల్లో ఇలానే జరిగింది అనమాట. I think ఎవరు మోసం చేసి వెళ్ళిపోయినా, ఎవరు చీట్ చేసినా కూడా I think అది ఏదో ఒక విధంగా తగులుతుంది అనమాట. I think అమ్మాయిలని కాదు అబ్బాయిలైనా కూడా నేను చెప్తున్నాను, ఎవరైనా కానీ అలా చేస్తే చెప్తున్నాను. పర్టికులర్గా గర్ల్స్ గురించి మీరు తెలుసుకోవాలి కాబట్టి ఇది నేను ఫస్ట్గా చెప్తున్నాను. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఏంటంటే, అందమైన అమ్మాయి అనేది పక్కన పెట్టేస్తే డబ్బున్న అమ్మాయితో డేట్ చేయొద్దు అనమాట. చాలామంది ఏంటంటే I think మనీకి చాలా ఇంపార్టెంట్ ఇస్తారు, బట్ ఎప్పుడు గుర్తుపెట్టుకోండి మనీ అవసరం అంటే ఎంత అవసరం ఉందో అంతవరకే ఇంపార్టెంట్గా కనిపిస్తుంది. అది అవసరానికి మించి ఇంపార్టెంట్ ఇచ్చామనుకోండి, అది కూడా మనకి ఏదో ఒక రూపంలో రివర్స్ కొడుతుంది అనమాట. బట్ ఇక్కడ ఏమవుతుంది అంటే, అండ్ చాలామంది ఎక్కువగా చాలా మనీ ఉంది కదా అని చెప్పేసి వాళ్ళకి క్లోజ్ అయిపోవడం కానీ, వాళ్ళతో డేట్ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కొంతమంది. బట్ గాయస్, మీరు అలాంటి ప్రయోగాలు మాత్రం అస్సలు చేయమాకండి. అండ్ ఖచ్చితంగా తర్వాత చాలా ఇబ్బందులు మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ ఎవరు మీకు చెప్పరు. I think అంతా కూర్చోబెట్టి పక్కన సో ఇలా ఇలా ఉండు, ఇలా ఇలా చేయి, ఇలా ఇలా మాట్లాడమాకని మీకు ఎవరు చెప్పరు. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ద్వారా మీరు తెలుసుకోవాలి అనమాట. అలాగే ఇక్కడ చాలా మనీ ఉందిలే అని చెప్పేసి వెళ్ళిపోవటం కానీ, లేదంటే వాళ్ళతో డేట్ చేయటం కానీ ఇట్లాంటివి చేయమాకండి. అండ్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే, మిమ్మల్ని కాదని I think already మంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడాను వేరే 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 చాలామంది రిలేషన్స్ కంటిన్యూ చేస్తుంటారు. అమ్మాయిలే అనమాట, అబ్బాయిల గురించి మాట్లాడట్లేదు. అండ్ ఒకరితో చాలా ఇష్టపడి సో ఒక రిలేషన్ అనేది ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ ఉన్నప్పుడు బట్ ఇంకొకరితో ఇంకొకరితో అలా మల్టిపుల్ రిలేషన్స్ అనేవి చాలామంది చాలా సీక్రెట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. బట్ అలా చాలా రిలేషన్స్ ఒక అమ్మాయి మెయింటైన్ చేస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా అలాంటి వాళ్ళని మళ్ళీ మీ లైఫ్లోకి తెచ్చుకోవద్దు. సో ఎందుకంటే మేబీ మీ లైఫ్లోకి మళ్ళీ తెచ్చుకున్నా కూడాను అట్ the same time అదే ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అవుతుంది అనమాట మీ లైఫ్లో. సో కాబట్టి తర్వాత మళ్ళీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, పెయిన్ తీసుకోవాల్సి వస్తుంది అండ్ లైఫ్ చాలా కోల్పోవాల్సి వస్తుంది అనమాట. వన్స్ వాళ్ళు అది ఫేక్, I think వాళ్ళంత ప్రాపర్గా మనతో అంత కరెక్ట్గా లేరు, లేదా మిమ్మల్ని చీట్ చేసేస్తున్నారు, సో వేరే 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 చాయిస్కి వెళ్ళిపోతున్నారు అని తెలిసినప్పుడు కన్ఫామ్గా అది కూడా కన్ఫర్మేషన్ మీకు వచ్చినప్పుడే చెప్తున్నాను. తెలియకుండా ఎప్పుడు కూడాను మనం తొందరపడి ఎలాంటి డెసిషన్స్ తీసుకోకూడదు. బట్ వన్స్ ఒక అమ్మాయి అని మీతో ఉంటూ కూడాను వేరే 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 చాలా చాలా రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా అలాంటి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి వస్తాము అంటే మాత్రం డెఫినెట్లీ తీసుకోవద్దు అండ్ అంతటితోనే కట్ చేసేసేయండి. దాంతోపాటుగా ఒక అమ్మాయి మిమ్మల్ని కేర్లెస్ చేస్తుంది అనుకోండి, ఎందుకు చేస్తున్నారు? I think స్టార్టింగ్లో చాలా బాగున్నా కూడాను మళ్ళీ మధ్యలో వచ్చేసి ఎందుకు ఎంత చేంజ్ వచ్చేసింది, ఎందుకు ఎంత కేర్ చూపించిన వాళ్ళు ఇంత కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నారు అని అనిపిస్తే ఫస్ట్ దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా ఏమైంది అనేది మ్యాటర్ తెలుసుకోవడానికి ట్రై చేయండి. సో ఆ తర్వాత మీ నిర్ణయం అనేది తీసుకోండి. అంటే వన్స్ ఒక్కరు అంటే మిమ్మల్ని చాలా మంచిగా ఉంటూ కేర్లెస్ చేయడం కావచ్చు, మిమ్మల్ని చాలా లైట్ తీసుకోవడం కావచ్చు, ఇలాంటి బిహేవియర్ అనేది ఒక అంటే ఒక మార్పు వచ్చింది అంటే దాని వెనుక ఏదో ఒక రీజన్ ఉంటుంది అనమాట. బట్ ఖచ్చితంగా రీజన్ ఏంటి అనేది తెలుసుకోండి. ఎంతో బాగుండేవాళ్ళు సడన్గా కొంచెం అంటే మార్పు అనేది స్టార్ట్ అయిపోతుంది, ఎందుకు ఉండట్లేదు అలాగా, అంతకుముందు అంత ప్రాణం పెట్టిన వాళ్ళు, మన కోసమే బతికిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఇలా అయిపోతున్నారు అంటే ఏంటి రీజన్ అనేది ఖచ్చితంగా తెలుసుకోండి. తెలుసుకోకుండా వదిలిపెట్టద్దు, తెలుసుకున్నాకే వదిలిపెట్టండి. ఇంకొక విషయం ఏమిటి అంటే మిమ్మల్ని వద్దు అనుకొని కాదు అనుకొని వెళ్ళిపోతాను అంటే ఖచ్చితంగా వాళ్ళని అలా వదిలేసేయండి, వెళ్ళిపోనివ్వండి. అండ్ మీరంటే ఇష్టం ఉన్న వాళ్ళు, మీకోసం బ్రతికే వాళ్ళు ఎలాగో మీతో ఉంటారు. మీరు చీ అన్నా ఉంటారు, చా అన్నా ఉంటారు, మీరు కొట్టినా సరే ఉంటారు వాళ్ళు. కానీ వన్స్ వద్దు అనుకొని వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని ఎవరు అన్నా కూడాను డెఫినెట్లీ వాళ్ళని ఇంకా అలా వదిలేసేయండి. లేదంటే బ్రతిమలాడుకుంటేనో బుజ్జగించుకుంటేనో ప్రతిసారి అవుతుంది అంటే అది కష్టం కదా. సో అప్పుడప్పుడు బాగానే ఉంటుంది రిలేషన్స్లో బుజ్జగించటాలు, అలగటాలు, మళ్ళీ బ్రతిమలాడుకోవటాలు అండ్ రిక్వెస్ట్లు చేసుకోవటాలు, సారీలు చెప్పుకోవటాలు బాగానే ఉంటుంది. బట్ ఎప్పుడైతే అది వన్స్ ఒక సైడ్ నుంచే జరుగుతూ ఉంటుందో లేదా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటే అది ఖచ్చితంగా అది మీకు ఇబ్బందిని తీసుకొస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా ఏంటి అంటే అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాను అన్న అవసరం లేదు అని చెప్పిన, అండ్ నాకు చెయ్యొద్దు అని చెప్పిన, ఇట్లాంటి వర్డ్స్ ఎప్పుడు లైఫ్లో కంటిన్యూస్గా వస్తున్నాయంటే రిలేషన్ ఏమంత స్ట్రాంగ్ కాదు, అది అంత పర్ఫెక్ట్గా ఏం వెళ్ళదు కూడా ముందుకి. సో అలాంటప్పుడు ఓకే వాళ్ళు వెళ్ళిపోతా అంటే మంచి ఒక స్మైల్తో ఏం చెప్పేసేయండి, వెళ్ళిపోనివ్వండి, వాళ్ళ దారి వాళ్ళు చూసుకొనివ్వండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఒక అమ్మాయి నీ కోసం ఏడుస్తుంది అంటే మాత్రం లైఫ్లో ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళని వదులుకోవద్దు, వాళ్ళ కోసం ఎలాంటి రిస్క్ చేయటానికి కూడా వెనకాడొద్దనే చెప్తాను. ఎందుకంటే చాలా చాలా ఇష్టం పెంచుకున్న వాళ్ళు, జెన్యూన్గా ఉండేవాళ్ళు మాత్రమే ఒకరిని అంటే మిస్ అవుతున్నా కానీ లేదంటే వాళ్ళు గుర్తొచ్చినప్పుడు కానీ చాలా ఎక్కువగా ఏడ్ చేస్తూ ఉంటారు అనమాట. I think మీకు ఒక రిలేషన్ ఆల్రెడీ మీరు కంటిన్యూస్గా మెయింటైన్ చేస్తున్నట్లయితే మీకు కూడా అర్థమైపోతూ ఉంటుంది. I think మీ లైఫ్లో ఎవరైనా కానీ ఎక్కువగా మీకోసం ఏడుస్తున్నట్లయితే మాత్రం, ఎందుకంటే అంతకంటే బెటర్ వాళ్ళు మీ లైఫ్లో ఇంకా దొరకరు అనమాట. మీరు తర్వాత ఏం చేసినా దొరకరు అనమాట. వన్స్ ఒక జెన్యున్ విషయాన్ని కానీ అంటే జెన్యున్ మనిషిని కానీ మీరు అది పోగొట్టుకున్నారు అంటే ఇంకా తర్వాత మీరు ఏం చేసినా ఉపయోగం ఉండదు. అంటే అంత బెటర్ పర్సన్ మీ లైఫ్లోకి ఇంకా రారు అనమాట. వచ్చినా కూడా అది మీకు ఫేక్గానే అనిపిస్తుంది, ఫుల్ఫిల్ అనిపించదు. ఏంటో ఏదో అలా ఉన్నారు లేదో మాట్లాడేశారులే అండ్ లేదా ఏదో అట్లా ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా ఉంటుంది, కానీ మీ హార్ట్కి అది కనెక్ట్ అవ్వదు అనమాట. సో అండ్ నేను అందుకే ఇక్కడ చెప్తున్నాను, మీ లైఫ్లో ఒక అమ్మాయి చాలా జెన్యున్గా ఉండే అమ్మాయి మీకోసం మెయిన్గా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉన్న గర్ల్ మీ లైఫ్లోకి వస్తే అండ్ ఎంత పెద్ద రిస్క్ అయినా చేయండి అండ్ వాళ్ళతో లైఫ్ లీడ్ చేయడానికే ట్రై చేయండి. గైస్ ఇక నేను వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ గర్ల్స్కి సంబంధించి ప్రతి ఒక్క అబ్బాయి తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ మ్యాటర్స్ అయితే నేను చెప్పేశాను. అండ్ మీకు ఏమాత్రం హెల్ప్ అయింది అనేది కంటిన్యూస్గా నాకైతే ప్రతి ఒక్క వీడియోలో అండ్ చాలామంది చెప్తున్నారు అండ్ కామెంట్స్ చేస్తున్నారు అండ్ చాలామంది లైక్ చేస్తున్నారు. కొంతమంది అసలు వీడియో చూడకముందే చాలా ఒక మంచి ట్రస్ట్తోనే లైక్ కూడా చేసేస్తున్నారు అనమాట. జెన్యూన్గా ఫాలో అయ్యే వాళ్ళు నాకు చాలా తెలుసు అనమాట. సో కాకపోతే నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వలేకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా మన ఛానల్ ఎవరు చూస్తున్నారు, ఎవరు వీడియోస్ చూస్తున్నారు, ఎవరు మంచిగా కామెంట్ చేస్తున్నారు, ఎవరు మంచిగా లైక్స్ ఇస్తున్నారు అనేది ఖచ్చితంగా నాకు తెలుసు అండి. అండ్ డెఫినెట్లీ మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తూనే ఉండండి. ఇలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you so much. Bye bye. Take care. Keep smiling.